హలో ఆల్, ఇప్పుడు నేనైతే రొయ్యల గ్రేవీ కర్రీ అయితే చూపించబోతున్నాను. ఈ రొయ్యల గ్రేవీ కర్రీ చాలా చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అజయ్ సౌమ్య love story ఇది వచ్చేసి part four. Three parts complete చేసి అప్లోడ్ చేశాను. అది ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయి, వెళ్ళి చూసేయండి. నా లైఫ్లో అండ్ నా స్టోరీలో ట్విస్ట్ ఏంటి అంటే, మా టీం లీడరే సౌమ్య. తను నన్ను చూసి, హాయ్ అజయ్, ఎలా ఉంది నీ ఫస్ట్ డే ఆఫ్ జాబ్? నాకు అస్సలు మాటలు రావడం లేదు, ఫుల్ షాక్లో ఉన్నా. తను ఉండి, ఏంటి అజయ్ షాక్లో నుండి బయటికి వస్తావా లేదా ఈరోజు? నేను ఇంకా, హాయ్ సౌమ్య, ఏంటి అసలు ఈ సర్ప్రైజ్ అండ్ షాకింగ్ ట్విస్ట్ అని అన్నా. ఏదో చిన్న సర్ప్రైజ్ అజయ్ అని అనింది. ఇది చిన్న సర్ప్రైజా? అస్సలు షాక్ నుండి బయటికి రావడానికే నాకు చాలా టైం పట్టింది అని అన్నా. సరే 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 తర్వాత మాట్లాడుకుందాం, కానీ వెళ్ళి వర్క్ చెయ్యి పో, నేను వర్క్ విషయంలో మాత్రం చాలా సీరియస్గా ఉంటాను చూడు అని చెప్పింది. ఇంక నేను వెళ్ళి క్యాబిన్లో కూర్చున్నా. కానీ నా మనసంతా సౌమ్య మీదనే ఉంది. టూ మినిట్స్కి ఒకసారి సౌమ్య క్యాబిన్ సైడ్ చూస్తూనే ఉన్నా. తను నన్ను చూసి నా దగ్గరికి వచ్చి, నన్ను చూసింది చాలు, ముందు వర్క్ కంప్లీట్ చేయని చెప్పింది. ఇంక నేను సైలెంట్గా నా వర్క్ని నేను చేస్తూ ఉన్నా. ఇంకా లంచ్ బ్రేక్లో వెళ్ళి తనతో మాట్లాడా. అప్పుడు నార్మల్గా మాట్లాడింది. నేను ఉండి వర్క్లో ఉన్నప్పుడు ఇంత సీరియస్గా అని అన్నా. తను ఉండి, వర్క్ విషయంలో నేను చాలా సీరియస్, ఈ వర్క్ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ నార్మల్గా ఉంటానండి అనింది. అది అర్థమవుతుంది, కానీ మరీ ఇంత సీరియస్గా ఉండకు, మళ్ళీ నీతో మాట్లాడాలి అంటే భయంగా అవుతుంది అని అన్నా. తను ఉండి, హో అవునా, అందుకేనేమో ఆఫీస్లో ఎవ్వరూ నాతో అంత క్లోజ్గా ఉండరు అని అనింది. ఏంటి ఆఫీస్లో నీతో ఎవ్వరు క్లోజ్గా ఉండరా, మరీ అంత సైకోలాగా బిహేవ్ చేస్తావా అని అడిగిన. తను ఉండి, ఏమో తెలియదు కానీ నాతో ఎవ్వరూ ఎక్కువ మాట్లాడరు, ఒక నీవు తప్ప అని అనింది. నేను ఉండి అందుకే చెప్పాను, మరీ ఎప్పుడూ అంత సీరియస్గా ఉండకు, కొంచెం నవ్వుతూ వర్క్ చేయించు, అప్పుడు అందరూ నీతో చాలా బాగా ఉంటారు, ట్రై చేయి ఒక్కసారి అని చెప్పిన. తను ఉండి, సరే ట్రై చేస్తాను, నాకు కొంచెం ట్రైనింగ్ ఇవ్వండి అంటే నేను ఉండి ఇస్తా, కానీ ఈవినింగ్ ఏంటి ప్లాన్స్ అని అడిగితే తను ఉండి నథింగ్, ఎందుకండి అంటే ఈవినింగ్ డిన్నర్ పార్టీ ఇస్తా స్పెషల్గా ఫర్ you అని అన్నా. తను ఉండి సీరియస్ అయిందా, అసలు ఏమనింది, ఆ పార్టీకి యాక్సెప్ట్ చేసిందా లేదా, ఇదంతా పార్ట్ ఫైవ్లో తెలుసుకుందాం. ఉంటాను.